మాజీ మంత్రి బాలినేనిపై సీఎం చంద్రబాబుకు వరుస ఫిర్యాదులు అందుతున్నాయి. బాలినేనిపై ఇప్పటికే బీజేపీ పార్టీ నేతలు సీఎంకు ఫిర్యాదు చేయగా తాజాగా ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు బాలినేనిపై ఫిర్యాదు చేశాడు. గత ప్రభుత్వంలో ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని కంప్లైంట్ ఇచ్చారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. బాలినేనిపై విచారణ జరిపించాలని సీఎం చంద్రబాబుకు వరుస ఫిర్యాదులు అందుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌర్యాన్ని అడిగి తెలుసుకుందాం. శౌర్య.
శ్వేత, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ప్రకాశం జిల్లా నేతలు, ఇటు బీజేపీ నేతలు, తర్వాత జనసేన పార్టీ నేతలు ఇద్దరు ఫిర్యాదులు చేస్తా ఉన్నారు. రీసెంట్ గా బాలినేని శ్రీనివాసరెడ్డి 300 కోట్ల రూపాయలకు భూ ఆక్రమణలకు పాల్పడ్డారని చెప్పేసి బీజేపీ నేతలు ఆ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఫిర్యాదు చేశారు. అయితే నిన్న మళ్ళీ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు రియాజ్ సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. జిల్లాలో విపరీతంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన అనుచరుల కొరకు, తన బంధువుల కొరకు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, విచారణ జరిపించాలి అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. అయితే వరుస పెట్టి ఇటు బీజేపీ, జనసేన పార్టీలు వరుసగా ఆయా పార్టీ నేతలకు సీఎం కు ఫిర్యాదు ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి జిల్లాలో ఒక ప్రధానమైన చర్చ జరుగుతా ఉంది. ఇదే విషయం మీద మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒక చిన్న వివరణ ఇచ్చారు. నేనేమన్నా జనసేన పార్టీలోకి వెళతారని చెప్పేసి భయపడి ఈ ఫిర్యాదులు చేస్తున్నారా అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే ఇదే విషయం ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఈ ఫిర్యాదులు చేయడానికి ప్రధానమైన కారణం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి అంత సఖ్యతతో లేరు, ఆయనకి పార్టీ అంతగా సహకరించట్లేదని చెప్పి వార్తలు వస్తున్న తరుణంలో ఈయన జనసేనలోకి పార్టీలోకి మారతారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి రాకుండా అడ్డుకునేందుకు ఇటు బీజేపీ ద్వారా అటు జనసేన పార్టీ ద్వారా ఈ ఫిర్యాదులతోటి ఆయన అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా అని చెప్పి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే అతని మీద వస్తున్న ఫిర్యాదుల్ని విచారణ జరిపించాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షుడు రియాజ్ సీఎం కు ఫిర్యాదు ఇవ్వడంతో పాటు ఒక కమిటీ వేసి పూర్తి విచారణ జరిపించాలి. కోట్లాది రూపాయల దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇటు భూ ఆక్రమణలు, తర్వాత మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ ఉద్యోగాల పేరుతోటి, అదేవిధంగా పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి ఎర్రజర్లకొండ మట్టి శోధన కొరకు ఒక 40 కోట్ల రూపాయలకు అవినీతి పాల్పడ్డారు. ఆ మట్టి మొత్తం తన వియంకుడు విల్లాలకి మట్టిని తరలించారు. వీటన్నిటి మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పేసి రియాజు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మీద మరి సీఎం ఏమన్నారు ఏంటన్నది ఇంకా పూర్తి క్లారిటీ బయటికి రాలేదు. విచారణ జరిపిస్తారా, లేకుంటే ఏమన్నా రాజకీయ ఒత్తిళ్ళ, రాజకీయంగా భయపెట్టడానికి, లేకుంటే రాజకీయంగా ఎదుగుదలను అడ్డుకోవడానికి, పార్టీలు మారకుండా ఉండటానికి ఇటువంటి ఏమన్నా చేస్తున్నారా అని తెలియాల్సి ఉంది.
Right Shaurya, thank you.